Hello everyone, welcome back ishavickyschannel. ఈరోజు garam masala ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇలా ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకోవాలండి. ఇవి ఏమేం కావాలి ఏంటనేది ఇప్పుడు నేను చెప్తాను, చూసేద్దాం, వచ్చేయండి. 2 టేబుల్ స్పూన్స్ ధనియాలను, ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 6 నుంచి 8 వరకు లవంగాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 5 నుండి 6 ఇలాచి, ఆ తర్వాత 1 స్పూన్ షాజీరా, అనాస పువ్వు 1 లేదా 1.5, ఒక చిన్న ముక్క జాపత్రి, ఆ తర్వాత 2 లేదా 3 బిర్యానీ ఆకు. వీటన్నిటిని కూడా మనం బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి అన్ని షిఫ్ట్ చేసేసుకొని ఇలా బాగా రోస్ట్ చేయాలండి. ఇవన్నీ లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచి బాగా రోస్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది మనకి రోస్ట్ అయినట్టుగా ఎలా తెలుస్తుంది, ఇది బాగా వేగినట్టుగా ఎలా తెలుస్తుంది అంటే మంచి స్మెల్ వస్తుందండి. చాలా మంచి దినుసులు, ఈ దినుసులన్నీ కలిపి మంచి స్మెల్ వస్తున్న టైంలో మనకి ఇవి ఫ్రై అయ్యాయని అర్థమైపోతుందండి. ఇక్కడ జీలకర్ర, షాజీరా అండ్ ధనియాలు ఫాస్ట్గా వేగిపోతాయండి. సో వాటిని సపరేట్ చేసుకొని కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ అన్నీ కలిపి ఫ్రై చేస్తున్నాను. ఇలా బాగా వేగిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చెక్క ఎంత ఈజీగా ఇరిగిపోతుందో, అంటే ఇది బాగా ఫ్రై అయిందని అర్థం అండి. అలా ఒకసారి టెస్ట్ చేసుకోండి మీకు అర్థం కాకపోతే. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. ఇలా అన్నీ కూడా షిఫ్ట్ చేసిన తర్వాత దీనిని మనం మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసే టైంలో చాలా నిదానంగా మధ్య మధ్యలో ఆపుతూ బ్లెండ్ చేసుకోండి. బాగా పొడిలాగా అవ్వాలండి. ఒకవేళ ఇలా కాకుండా ఇంకా మెత్తగా ఉండాలి అంటే మీరు జల్లెడ పట్టుకోవచ్చు. స్ట్రైనర్ సహాయంతో జల్లెడ పట్టేసి చక్కగా మీరు ఇంకా మెత్తగా తీసుకోవచ్చండి. ఇది చాలా మంచి స్మెల్ వస్తుందండి. బయట షాప్స్లో కొనే garam masala ఏ స్మెల్ అయితే వస్తుందో సేమ్ అదే స్మెల్ మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కూడా వస్తుందండి. చాలా బాగుంటుందండి. ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. నేను చెప్పిన కొలతలతో మీరు ప్రిపేర్ చేసినట్లయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.